ఇద్దరు కూడా ముసలోళ్ళు అయిపోయారు. అయితే ఎదిగి కొలిది ఎదిగి కొలిది వయసు దాటే కొలిది ఆ ముసలితనం బయట పడే కొలిది ఇంక వీళ్ళకి కోరికలు చచ్చిపోయినాయి. మన పిల్లలు పుట్టరు అబ్రహం, ఇంకా మనం ఏం చేయలేమని చెప్పి ఒకరికొకరు పాపము ఓదార్చుకొని ఒకరికొకరు జీవిస్తున్నారు. జాయిగా కోరికలను కూడా చంపేసుకున్నారు, పిల్లలకి మనకు ఉండలేక ఈ జన్మకి అని చెప్పి. ఆ టైంలో దేవుడి నుంచి వచ్చిన పిలుపు ఏంటంటే నువ్వు గర్భవతి అవుతావు. ఎలా ఉంటుందండి ఆ పిలుపుకి? చచ్చిపోయిన కోరికలు నిజంగా బ్రతికించినట్టు ఉంటుందా? శారా లేదా అబ్రహము ఎంత విశ్వాసులంటే, కానీ గర్భం మూసిపోయింది, ఆ శరీరం కూడా మృతతుల్యం అయిపోయింది. మృతతుల్యం అంటే చచ్చిపోవడానికి దగ్గరలో ఉందని వాళ్ళ శరీరం. ఆ టైంలో బిడ్డలు పుడతారంటే ఎవరు నమ్ముతాడు చెప్పండి? నమ్ముతారా? ఎవరు నమ్మడు, ఈ కాలం కూడా నమ్మడు. అటువంటిది ముసలోళ్ళు చచ్చిపోయే వయసు దగ్గరకు ఉన్న వాళ్ళు పిల్లలు పుడతారని కానీ ఒకటే ఒకటండి నమ్మారు, నిజంగా నమ్మారు, నమ్మేశారంతే, ఇంక వేరే డోకా ఏమీ లేదు.